వాడు ధన్యుడు. ఈరోజు ఎంతోమందికి అజ్ఞానాన్ని బట్టి అపవాది ద్వారా దాడి చేయబడుతున్నారు. దేవుని వాక్యలో చూస్తేనండి, రెండు రకాల పాపాలు, రెండు పాపం అంతా కలిపితే, పాపము పాపపు కార్యాలు ఏమేమి పాపములు అన్నీ కలిపితే జస్ట్ 2 కేటగిరీస్. ఒకటి తెలిసి చేసిన పాపం అంట, రెండోది తెలియక చేసిన పాపం అంట. మొదటిది ఏంటి? తెలిసి చేసిన పాపము. రెండోది తెలియక చేసిన పాపం. వాక్యంలో చూస్తే రెఫరెన్స్లు కావాలంటే రాసుకుంటే, జస్ట్ నేను చాప్టర్స్ చెప్తాను, మీరు ఓవరాల్ చదివితే మీకు అర్థమవుతుంది. Sin of ignorance, sin of willingful sin, ఆశపూర్వకంగా తెలిసి చేస్తాము. హెబ్రీయులు 10:6 చూస్తే అక్కడ ఆ మాటను చూస్తాం. తెలియకుండా చేసే పాపంలో అనేటప్పుడు చూస్తే లేవీయ కాండము 4, 5, సంఖ్యాకాండము 15లో మీరు చూడగలుగుతారు. వాటిలో రాయబడి ఉంటుంది తెలియక చేసిన పాపం. ఇశ్రాయేలీలకి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి, నియమాలనిచ్చి, పాపంకి విమోచనకి సాదృశ్యంగా బలి చెల్లించాలన్నప్పుడు రెండు కేటగిరీస్ కనబడుతుంది. తెలిసి చేసిన పాపాలకి ఈ బలులు, తెలియక చేసిన పాపాలకి ఈ బలులు. ఈరోజు క్రైస్తవులు అంట తెలిసి చేయరంట, తెలియక చేస్తారంట. కానీ తెలియక చేసే పాపాలు చూస్తే బోల్డ్ ఉన్నాయంట. తెలియదు కదా, ఇంకా వెలుగులోకి వస్తేనే కానీ పాపం ఏంటో తెలియదు. వెలుగులోకి వస్తేనే కానీ ఆ పాపాన్ని ఒప్పుకుంటానికి లేదు. ఈరోజు చాలామంది అజ్ఞానమైన కార్యాలు బట్టి వారి జీవితాలు అపవాది ద్వారా దోచుకోబడుతుందండి. దేవుని వాక్యలో చూస్తే 4 రకాల ముఖ్య పాపములు అని చెప్పచ్చు. Four dimensions, 4 directions, 4 corners. ఏంటి ఒక వ్యక్తికి 4 రకాల పాపాలు అన్నప్పుడు ఒకటి చూస్తే దేవునికి విరోధంగా పాపం. దేవునికి విరోధంగా పాపం ఫస్ట్ రకమైన పాపం. దేవునికి విరోధమైన పాపం ఎలా చేస్తాడు మనిషి? ఆజ్ఞ అతిక్రమము, దేవుని నామంని దూషిస్తాము, దేవుని స్థానంలో ఇంకొకరిని పెడతాము, విగ్రహారాధన, దేవునికి విరోధమైన పాపము. రెండో రకము పాపము చూస్తే పొరుగువానితో పాపము, పొరుగువానికి విరోధంగా పాపము, పొరుగువానిది దోచుకుంటాము, పొరుగువాని భార్య, పొరుగువాని భర్త, పొరుగువాని వస్తువులు, పొరుగువానిది. నెక్స్ట్ చూస్తే మూడో డైమెన్షన్ ఆఫ్ పాపము చూస్తే మొదటిది దేవునిది, రెండోది పొరుగువానిది, మూడోది ఏంటంటే నీకు విరోధంగా నీ పాపం అంట. నీకు విరోధంగా నువ్వు పాపం చేస్తావు. ఈరోజు చాలామందికి విరోధమైన పాపాలు తెలియదేమో. You want me to tell me some? Masturbation is sinning against yourself, individual sin. Pornography, it is all about individual sin. నీకు విరోధం. కొంతమంది అంటారు, నేను ఎవరితో ఏ తప్పు చేయలేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఎవరికి ఏ హాని చేయలేదు. నీకు విరోధం నువ్వు చేసుకుంటా, జాగ్రత్త. It is sin, it is sin. నాలుగో రకమైన పాపం చూస్తే మరలా రిమైండ్, ఫస్ట్ దేవునికి, రెండోది పొరుగువానికి, మూడోది నీకు విరోధంగా. నాలుగో రకం ఏంటి?
దేశము పాపము, నేషన్స్ సిన్. దేశము పాపం అనేటప్పుడు నీ ఒక్కడితో సంబంధించింది కాదు, నీవు దేవుని కాకుండా లోకముతో కలుస్తాము, దేవుడు కాకుండా లోకంతో కలుస్తాం. బైబిల్లో చూస్తే ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఇశ్రాయేలీలు వారందరూ కలిసి విగ్రహాన్ని చేసుకున్నారంట. ఆ విగ్రహం చేసినప్పుడు ఒక్క వ్యక్తి చేశాడా? ఒక్క వ్యక్తే ఉన్నాడా? ఒక్క వ్యక్తే పూజించాడా? ఒక వ్యక్తే గంతులు వేశాడా? ఒక్క వ్యక్తి అన్న దేవుని వాక్యం చూస్తా వారు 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 నిమ్రోదు గోపురాన్ని కట్టించినప్పుడు the tower of Babel, వారు మనుషులందరూ ఒకటై ఉన్నారు వారు. సో దేశముగా నీవు లోక పాప కార్యాలు అందరూ చేస్తున్నారండి. హోమోసెక్షువాలిటీ అందరూ చేస్తున్నారండి. It's common. No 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 no, it's not common, it's a sin. దేవుడు పాపం అన్న దాంట్లో నువ్వు అంగీకరించావు అనుకో, నువ్వు కూడా అందులో పాపిగా మారావు. నాకు ఎందుకు వచ్చిందిలే, నాకు సంబంధం లేదని అన్నావు అనుకో, నువ్వు దాంట్లో భాగంనే ఉన్నావు. చెప్తాం కదా, మౌనమే అంగీకారం అంట, మౌనమే అంగీకారం అంట. తెలిసి తెలియనట్టు అంటే ఏం పర్వాలేదులే అనుకుంటున్నావేమో. Your silence is acceptance. So పాపము మీరు పరీక్షించుకోవాలి. ఇప్పటికే ఈ సంవత్సరం అంతంలో ఉన్నాం, కొన్ని గంటల సేపు ఉన్నాం. దేవుడికి విరోధంగా ఏమైనా పాపం చేశారా? ఉందంటే దేవుని దగ్గర ఒప్పుకోవాలి. Make it a point. ఎవరితో అన్నా పాపము, ఎవరికి విరోధంగా పాపము, ఎవరికైనా కీడు, ఎవరికైనా హాని, ఎవరికైనా విరోధంగా ఏదైనా చేసింది ఉందా? ఒప్పుకోండి. అదే రీతిగా నీకు విరోధంగా నువ్వు పాపం చేసావా? నేను ఎవరితో కాదు, దేవునితో కాదు, దేశంతో కాదు, నాతో అంటావా? You have to confess. దేవా నేను పాపినయ్యా, నేను చేసింది తప్పయ్యా, దేవుని దగ్గర ఒప్పుకోవాలి. నెక్స్ట్, దేశంతో దేవుని వాక్కుకు విరోధమైన కార్యాలను నువ్వు అంగీకరించావా? దేవునికి వాక్యంకి విరోధమైన కార్యాలను నువ్వు భాగంగా ఉన్నావా? Change your mind. No, అది పాపం, ఇంకా నేను ఆ స్నేహం చేయను. దుష్టుడు ఆలోచన చెప్పునా నడువక, పాపుల మార్గమున నిలువక. It is that nation's sin. పాపం అనేటప్పుడు చూస్తేనండి, అన్ని పాపములు ఒకటేనా? అంతా పాపం ఒకటేనా? చూసి దేవుని వాక్యం చూస్తానండి, పాపం అన్న దానికి ఎంతో వివరణ ఉంది. మన తెలుగు బైబిల్లో పాపము అని ఉంటుంది, ఇంగ్లీష్లో సిన్ అని ఉంటుంది. కానీ హీబ్రూలో గ్రీక్లో చూసినప్పుడు అది సిన్ సిన్ అన్న మాట ఉండదు. అందరు పాపులేనండి. ఆ మాటకు అర్థం ఏంటి? జన్మతగా పాపులమే అంటే అర్థం ఏంటి? జన్మతగా అందరు వ్యభిచారులా? జన్మతగా అందరూ నరహంతకులా? What is the point? జన్మముతో పాపి అన్నదప్పుడు ఆ మాట చూస్తే హఠ అన్న మాట వస్తుంది. హఠ అన్న మాట చూస్తే ప్రతి ఒక్కరు వీకే, ఎవడు ఛాంపియన్ లేడని అర్థం. ఇంకో మాటలో చెప్పాలంటే బుల్స్ ఎప్పుడన్నా చూసారా? షూటింగ్లో షూటింగ్ ఏం పెడతాం కదా, మధ్యలో ఒక రెడ్ జోన్ పెడతారు.
ఇంకో పాయింట్లో చెప్పాలంటే ఆ రెడ్ జోన్ చుట్టూ అనేక రింగులు ఉంటాయి. బుల్స్ అయ్యే కొట్టాలి అని టార్గెట్ పెట్టిన తర్వాత అందరూ ఫోకస్ చేయొచ్చు, అందరూ షూట్ చేయొచ్చు, కానీ అందరు కరెక్ట్గా సెంటర్లో కొడతారా? Not possible. కొంతమంది అయితే ఆ బోర్డు బయటికి వెళ్ళిపోతుంది, కొంతమంది బోర్డు బార్డర్లోకి వస్తుంది. Irrespective of where you hit, Bible తెలియజేస్తుంది అందరూ పడినవారే. జన్మతగా పాపులు అంటే నో బడీ is perfect. ఎవరు కరెక్ట్గా దేవుడు నిర్ణయించింది చేసేవాడు లేడు, జన్మముతో సాధించగలిగిన వాడు లేడు, జన్మముతో చేయగలిగింది లేదు. సో the word హఠ. సో హఠ అన్న మాట చూస్తే it always mentions the thing missing the mark. Bible talks about missing the mark. Everybody has fallen short of the glory of God. Mark miss. నువ్వు అందంగా ఉన్నావు కానీ ఈ లెవెల్కి సెట్ అవ్వలే. మోడల్గా నేను చూసుకోవద్దాం అనుకున్నా కానీ నీ హైట్ సెట్ అవ్వాలి. You have miss the mark. ఇదిగో నిన్ను ఐఏఎస్ ఐపీఎస్ చేద్దాం అనుకున్నావు, నువ్వు అంతే చదువులు మార్కులు మరి, కానీ ఈ విషయంలో కొంచెం you have miss the mark. You see, you might be in the right thing, you might do the right thing, కానీ you are missing the mark. So జన్మంతో ప్రతి ఒక్కరు మిస్సింగ్ the mark. ఈ హఠ అనే దాంట్లోనే వస్తుంది పాపము, అజ్ఞానము అనే పాపము. ఏంటంట, పుట్టకతో అందరు అజ్ఞానులే, పుట్టకతో అందరు అజ్ఞానులే. అందరు అనేది ఏంటంటే నాకు తెలీదు. ఏదన్నా ఎవరినన్నా అడగండి ఫస్ట్ చెప్తారు నాకు తెలీదు, నాది ఇది కనబడతలేదు చూసా నాకు తెలీదు, ఆ రోజు ఏదో మాట్లాడాను నాకు తెలీదు, ఏది అడిగినా నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలీదు, నాకు తెలియదు అనేవాడు అజ్ఞానంలో ఉన్నాడు, హఠ అనే పాపంలో ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది తెలీదా? తెలీదు. పాపివి అని అర్థం. హఠ, that sin is హఠ. సత్యము తెలుస్తుందంట. ఆలయానికి వెళ్తే వాక్యము